ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి పర్వదినాన్ని భగవాన్ శివునికి అంకితం చేసిన రోజు అని భావిస్తారు. ఈ రోజు ఉపవాసం పాటించడం ద్వారా మనస్సును శుద్ధి చేసుకుని భక్తితో శివుని ధ్యానంలో నిలిచే అవకాశం ఉంటుంది. రాత్రి జాగారం ద్వారా దేవుడిని పూజిస్తూ ఆధ్యాత్మిక చింతనలో లీనమవడం సాధ్యమవుతుంది. పురాణ కథనాల ప్రకారం, ఒక కథ ప్రకారం సముద్ర మథనంలో కాలకూట విషం బయలుదేరినప్పుడు దానిని శివుడు తన కన్నంలో దహించుకుని లోకాన్ని రక్షించాడు. దేవతలు, మునులు ఆ రాత్రి మొత్తం ఆయనను అర్చిస్తూ భక్తితో జాగారాన్ని నిర్వహించారు. మరో కథ ప్రకారం పార్వతీదేవి శివుని కోరుతూ ఈ రోజు రాత్రి మొత్తం ఉపవాసం చేస్తూ జాగారం చేసింది. రాత్రి నిద్రించకుండా జాగారం చేయడం ద్వారా మన శరీరంలోని జాగృత శక్తులు ప్రేరేపించబడతాయి. ఇది ఆధ్యాత్మిక స్థాయిని పెంచేలా చేస్తుంది. ఉపవాసానికి శాస్త్రీయ కారణం. ఉపవాసం ద్వారా శరీరంలోని టాక్సిన్స్ బయటికి వెళ్లి శరీర శుద్ధి జరుగుతుంది. మనస్సు ప్రశాంతంగా ఉండటంతో భగవంతుడిపై ధ్యానం మరింత కేంద్రీకరించుకోవచ్చు. భక్తి మార్గంలో ప్రాముఖ్యత. శివరాత్రి రోజున జాగారం చేయడం ద్వారా మనసు భక్తితో నిండిపోతుంది. ఇది భగవానుని అనుగ్రహం పొందేందుకు ఒక మార్గంగా భావించబడుతుంది. శివరాత్రి ఉపవాసం మరియు జాగారం ఒకదానికొకటి సంబంధించాయి. ఇది శరీరాన్ని, మనస్సును శుద్ధి చేయటమే కాకుండా భక్తికి, ఆధ్యాత్మిక సాధనకు దారితీసే మార్గంగా భావించబడుతుంది.